అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూస్తున్నారు VK Nature Shepherd ఛానల్. ఈరోజు ఇక్కడ చూస్తుంది తుంగభద్ర కాలువ, LLC కాలువ. చాలా న్యాచురల్గా దొరికే ఒక అదృష్టం ఈ కాలువ ఉండడం అనేది మాకి. ఎందుకంటే ఈ నీళ్ళు ఒక్కసారిగా ఆగిపోతే ఎంత కష్టం వస్తుంది అనేది అంచనా వేయలేం. ఎందుకంటే అంత కష్టమవుతుంది మాకైతే. ఈరోజు ఉల్లిపాయలు పొలంలో మేపడానికి వచ్చిండము. అవి పీకిండారు ఉల్లిపాయలు, కానీ దాన్ని మార్కెట్కి అయితే తరలించలేకపోయారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో డౌన్ అయిపోయింది మార్కెట్, ఉల్లిపాయల మార్కెట్. ఉల్లిపాయలు చూడ్డానికి ఇంత బాగున్నా ప్రధానంగా రేటు లేకపోవడం సరికి ఈ గొర్రెలు మేపడా మేపాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు, చాలా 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 ఉన్నాయి అందులో. ఆ గొర్రెలు కూడా చాలా ఇష్టంగా తింటున్నాయి గొర్రెలు. మీరు చూస్తున్నారు, కుప్పలు తెప్పలు పడించిండే, అంతా ఇంత కాదు. రైతుకైతే చాలా నష్టం. ఈరోజు మా గొర్రెలు అయితే మామూలుగా మేయట్లేదు, అల్లడట్లేదు అసలు. ఎలా మేస్తున్నాయి చూడు. వచ్చి ఒక్కసారి వెనక్కేసాము, అయిపోయి సో పులిసి తింటున్నాయి. ఇవి చాలా కష్టపడతాయి వాటిని, ఎందుకంటే నమిలి తినాలంటే లావు ఉన్నాయి కాయ ఉల్లిపాయలు. ఇక్కడ చూడండి, ఇవి ఎంత బాగున్నాయి ఉల్లిపాయలు. కొన్నిసార్లు అయితే ఉల్లిపాయలు అమాంతంగా రేట్లు పెరిగిపోతాయి, తగ్గితే మరీ ఇంత దారుణంగా తగ్గిపోతాయి. చూడ్డానికైతే ఎంత బాగున్నాయి ఉల్లిపాయలు. ఇది మా పోతు, దాన్ని తినడానికి ఎంతగా ట్రై చేస్తుంది కానీ కావట్లేదు. కే నేచర్ షెపర్డ్ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మంచి వీడియోలు వస్తాయి.
అడ్డం పెట్టి దిగలేదు వీటికి.
దీంట్లో ఈ పొలంలో ఉండే ఉల్లిపాయలు పది రోజులు తింటే కూడా అయిపోవు, ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్నాయి ఉల్లిపాయలు. పొద్దున్నుంచి మేసి అవి ఆల్రెడీ తినట్లేదు, స్ట్రైట్గా వస్తున్నాయి. ఇంకా స్ట్రైట్ కాలువ, పెద్ద కాలువకు పోయి అంటే LLC ఆల్రెడీ ఫోన్ చేసి కాలువ నుంచి పోతున్నాం. ఎక్కడికంటే మేము ఎక్కడైతే ఆపామో అక్కడికి పోయి పొలంలో వదిలి, మేము ఎక్కడైతే నైట్ ఆపుతామో అక్కడికి వచ్చాము. ఆల్రెడీ ఒక గంట సాయంత్రం ఐదింటికి వచ్చాము. ఇప్పుడు ఒక గంట గంటన్నర సేపు పత్తి చేనులో మేస్తాయి.
పత్తి చేను కింద నుంచి పై వరకు ఆకు మాత్రం మామూలుగా లేదు. ఎలా ఉందంటే నిండు చెట్టు ఎలా ఎట్లయితే ఉంటుందో అట్లా ఉంది. నేను కెమెరా ముందుకు రావడం ఫస్ట్, వాయిస్ ఇవ్వడం కూడా ఫస్ట్. ఇదే మనం నైట్ ఆపాల్సింది. దోమతారే వేస్తున్నారు గొర్రెలకు. పొలం ఇలా ఉంది. అదే కొండ పక్కనే మా ఊరు. మా గొర్రెలు పచ్చటి.